కొత్తవలస ఎంపీడీఓ సంజీవి రమణయ్య ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమం. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక భారత్ డిఫెన్స్ అకాడమీ పక్కన తీగల పండు కళ్యాణ మండపంలో యోగాంధ్ర కార్యక్రమం ఎంపీడీఓ సంజీవి రమణయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమం యోగా ట్రైనీస్ టివి ప్రసాదరావు, పి కొండలరావు సమక్షంలో యోగాలో ఉన్న ప్రతి ఒక్క వ్యాయామం మరియు ఆసనాలు చేయించడం జరిగింది. ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు ఈ యొక్క కార్యక్రమం జరిగిందని ఎంపీడీఓ సంజీవి రమణయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నీలకంఠరావు, ఆయుష్ డాక్టర్ తిరుపతిరావు, ఈఓపిఆర్డి శ్రీదేవి, ఎంఓటిఎస్లు 189 మంది, కొత్తవలస మండలంలో ఉన్న పంచాయతీ సెక్రటరీలు మరియు సిబ్బంది తదితరులు యోగాలో పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.